హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Paaru vlogs and kitchen. So ఈరోజు వీడియోలో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ముక్కనుమ రోజున లలిత జ్యువెలర్స్లో షాపింగ్ చేసి eleven point five lakhs worth gold jewellery అయితే తీసుకున్నాము. అది కూడా ఎటువంటి స్కీము లేకుండా డైరెక్ట్ V A ఇంకా జిఎస్టీ పే చేసి ఈ ఆర్నమెంట్స్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడా మా సిస్టర్ పర్చేస్ చేశారండి. పండగ టైంలో తను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అందరం కూడా వెళ్ళి ఈ ఆర్నమెంట్స్ అయితే సెలెక్ట్ చేసి తీసుకున్నాము. సో తను తీసుకున్న జ్యువెలరీలో ఫస్ట్ వన్ ఈ బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ మొత్తం అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో మంచిగా ఫినిషింగ్ వచ్చి ఎంత బాగా షైన్ అవుతున్నాయో కదా. ఈ టూ బ్యాంగిల్స్ని కూడా తనైతే డైలీ వేర్ పర్పస్ కోసం తీసుకున్నారండి. చాలా రకాల బ్యాంగిల్స్ చూసిన తర్వాత ఇంకా ఫైనల్గా వీటిని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ఆర్నమెంట్స్ తీసుకున్న రోజున గ్రామ్ ప్రైస్ ఎంత ఉంది, అలాగే V A ఎంత పడింది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో ఎండింగ్లో బిల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ ఈ బ్యూటిఫుల్ కాసుమాల నెక్ పీస్ అండి. ఈ నెక్లెస్ మొత్తం అంతా కూడా లక్ష్మీదేవి కాసులు వచ్చి పీకాక్ డిజైన్తో అక్కడక్కడ ఎమరల్డ్ ఇంకా రూబీ స్టోన్స్ వచ్చి చూడటానికి యాంటిక్ ఫినిషింగ్తో చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పటి వరకు తన దగ్గర ఇలా కాసు మోడల్ వచ్చి యాంటిక్ ఫినిషింగ్తో అయితే ఏ జ్యువెలరీ కూడా లేదు. ఇంకా ఈ నెక్లెస్ని చౌకర్ లాగా నెక్కి ఫిట్ అయ్యేలాగా అయితే తీసుకున్నారు. అలాగే బ్యాక్ సైడ్ ఎక్స్ట్రాగా కొన్ని హుక్స్ కూడా వేయించుకున్నారు. అండ్ నెక్స్ట్ తీసుకున్న జ్యువెలరీ ఈ బ్యూటిఫుల్ కడా బ్రేస్లెట్ అండి. ఫ్రంట్ సైడ్ అంతా కూడా రెడ్, గ్రీన్ ఇంకా వైట్ స్టోన్స్తో ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ వచ్చి మంచిగా షైన్ అవుతూ తక్కువ వెయిట్లోనే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఈ బ్రేస్లెట్. అండ్ బ్యాక్ సైడ్ కడా కూడా ప్లెయిన్గా కాకుండా చెక్కుడుతో మంచిగా ఫినిషింగ్ వచ్చింది. అలాగే స్క్రూ మోడల్ రావడం వలన ఎవరికైనా కూడా ఈ బ్రేస్లెట్ ఈజీగా సరిపోతుంది. యాక్చువల్గా నవంబర్ మంత్లో మా సిస్టర్ వాళ్ళు ఒక ఎయిటీ గ్రామ్స్లో గోల్డ్ బిస్కెట్ అయితే తీసుకున్నారు. ఆ గోల్డ్ని లలిత జ్యువెలర్స్లో లెవెన్ మంత్స్ స్కీమ్లో డిపాజిట్ చేసి V A లేకుండా ఆర్నమెంట్స్ తీసుకోవాలని అయితే ప్లాన్ చేసుకున్నారు. కానీ అనుకోకుండా షాప్కి వెళ్ళినప్పుడు మా సిస్టర్కి అక్కడ ఉన్న జ్యువెలరీ డిజైన్స్ నచ్చడంతో ఇంకా ఆ గోల్డ్ ఇచ్చేసి ఈ ఆర్నమెంట్స్ అయితే తీసుకున్నారు. సో నవంబర్ మంత్లో తను గోల్డ్ తీసుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక gram price twelve thousand seven hundred ఆ రేంజ్లో ఉంది. కానీ ఇప్పుడు జనవరిలో తను ఆర్నమెంట్స్ తీసుకునే టైంలో ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక gram price fourteen thousand six hundred ఆ రేంజ్కి అయితే వెళ్ళిపోయింది. సో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మా సిస్టర్కి అయితే బాగా కలిసి వచ్చిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టూ మంత్స్లోనే తను తీసుకున్న ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ మీద దాదాపు వన్ అండ్ హాఫ్ లాక్ అబోనే తనకైతే ప్రాఫిట్ వచ్చింది. అండ్ మా సిస్టర్ తీసుకున్న నెక్స్ట్ జ్యువెలరీ ఈ బ్యూటిఫుల్ ఫింగర్ రింగ్ అండి. సో ఈ రింగ్ మీరు చూసినట్లయితే పీకాక్ పెటల్స్తో మంచిగా డిజైన్ వచ్చి చక్కగా షైన్ అవుతూ తక్కువ వెయిట్లోనే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సో ఇప్పుడు మీరు చూసిన ఈ అన్ని ఆర్నమెంట్స్ యొక్క V A ఇంకా ప్రైస్ డీటెయిల్స్ని అయితే మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో ఫస్ట్ బ్యాంగిల్స్ డీటెయిల్స్ చూసేద్దాము.
ఇక్కడ మీరు చూసినట్లయితే టూ బ్యాంగిల్స్కి కూడా విడివిడిగా ఎస్టిమేషన్ వేశారు. So first bangle sixteen grams four hundred and forty six millis అయితే వెయిట్ ఉంది. అండ్ సెకండ్ బ్యాంగిల్ అయితే sixteen grams one hundred and ninety two millis అయితే వెయిట్ ఉంది. అండ్ ఈ టూ బ్యాంగిల్స్కి కూడా V A six point three five percent వేశారు. అండ్ ఈ ఆర్నమెంట్స్ తీసుకున్న రోజు gram price thirteen thousand one hundred and eighty rupees అయితే ఉంది. సో విఏతో కలిపి first bangle two lakh thirty thousand five hundred eighteen and second bangle two lakh twenty six thousand nine hundred sixty rupees అయితే వేశారు. సో టోటల్ అయితే four lakh fifty seven thousand four hundred and seventy eight rupees అయితే ఈ టూ బ్యాంగిల్స్ పడ్డాయి. అండ్ నెక్స్ట్ కాసుమాల నెక్ పీస్ అండి. సో గ్రాస్ వెయిట్ అయితే twenty eight grams seven hundred and forty six millis ఉంది. ఈ నెక్లెస్లో వచ్చిన స్టోన్ వెయిట్ తీసేగా నెట్ వెయిట్ అయితే twenty seven grams eight hundred and sixteen millis ఉంది. సో విఏ అయితే thirteen point ninety five percentage వేశారండి. సో విఏతో కలిపి four lakh seventeen thousand seven hundred and fifty three rupees, అలాగే stone cost one thousand six hundred and twenty seven rupees వేశారు. సో టోటల్ అయితే four lakh nineteen thousand three hundred and eighty rupees అయితే ఈ నెక్ సెట్కి వేశారండి. అండ్ నెక్స్ట్ బ్రేస్లెట్ డీటెయిల్స్ చూసేద్దాం. సో ఈ బ్రేస్లెట్ గ్రాస్ వెయిట్ అయితే thirteen grams eight naught seven millis ఉంది. దీనిలో స్టోన్ వెయిట్ తీసేగా నెట్ వెయిట్ అయితే thirteen grams zero five nine millis ఉంది. ఈ నెక్లెస్కి విఏ అయితే thirteen point forty five percent వేశారు. సో విఏతో కలిపి one lakh ninety five thousand two hundred and sixty two rupees, అలాగే అలాగే stone cost one thousand three hundred and nine rupees వేశారు. సో టోటల్గా ఈ బ్రేస్లెట్ అయితే one lakh ninety six thousand five hundred and seventy one rupees పడింది. అండ్ నెక్స్ట్ నెక్లెస్కి ఎక్స్ట్రాగా హుక్స్ వేయించారని చెప్పాను కదా, సో వాటికైతే zero point seven hundred and seventeen grams gold పడింది. అండ్ ఈ గోల్డ్కి విఏ అయితే four point ninety nine percent వేశారండి. సో నెక్లెస్ బ్యాక్ సైడ్ హుక్స్కి అయితే టోటల్గా nine thousand nine hundred and twenty five rupees అయితే పడింది. And next finger ring details అయితే చూసేద్దాము. ఈ రింగ్లో స్టోన్స్ లేవు కాబట్టి మనకి గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా two grams four hundred and sixty one millis అయితే పడింది. అండ్ ఈ రింగ్కి వేస్టేజ్ అయితే టెన్ పాయింట్ సెవెంటీ పర్సెంట్ వేశారు. సో విఏతో కలిపి ఈ రింగ్ అయితే thirty five thousand nine hundred and two rupees పడింది. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రైజెస్ అన్నీ కూడా ఓన్లీ వేస్టేజ్ మాత్రమే చెప్పానండి, ఇంకా జిఎస్టీ అయితే యాడ్ చేయలేదు. సో టోటల్గా అన్ని ఆర్నమెంట్స్ విఏతో కలిపి eleven lakh nineteen thousand two hundred and fifty seven rupees అయితే అయ్యింది. So G S T three percent add చేసుకున్న తర్వాత టోటల్గా eleven lakh fifty two thousand eight hundred and thirty four rupees అయితే అయ్యింది. సో చూసారు కదండి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మా సిస్టర్ తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ. మరి ఈ జ్యువెలరీ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.